రుణమాఫీపై ప్రతిపక్షాల ఆరోపణలు, అనుమానాలు అసత్యాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే BRS, BJP నేతలు ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. సాంకేతికంగా ఇబ్బందుల వల్ల 30,000 ఖాతాల్లో డబ్బులు జమ కాలేదన్న తుమ్మల పొరపాట్ల అన్నీ సరిచేసి అర్హుల అందరికీ రుణమాఫీ చేస్తామని భరోసా ఇచ్చారు. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ కొనసాగుతోందన్న మంత్రి త్వరలో 2 లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు.
ఇప్పుడు వరకు చేసినటువంటి రుణమాఫీలో సుమారు 30,000 ఖాతాలు సాంకేతిక పరంగా ఇబ్బందులు వచ్చినాయి. బ్యాంకుల వల్ల కొన్ని సమస్యలు వచ్చినాయి. వాళ్ళు డేటా పంపించే దాంట్లో కొన్ని బ్యాంకులు పొరపాటున కొన్ని ఖాతాలు పంపించలేదు. మేమేం అడిగాము, అసలు రాహుల్ గాంధీ గారు ప్రకటించిన తేదీ నుంచే మేము రుణమాఫీ చేయాలి అంటే అది మే 22 నుంచే వాస్తవంగా ప్రభుత్వ వాగ్దానం, ఆ రోజు చేసినటువంటి వాగ్దానం. అయినా సరే మేము దానికి కట్టుబడి ఉండకుండా గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి పంట రుణాలు తీసుకున్నటువంటి రైతుల యొక్క ఖాతాలు మాకు పంపించమని చెప్పి 32 బ్యాంకుల్ని మేము ఆదేశించాం ప్రభుత్వ పరంగా. వాళ్ళు పంపించినటువంటి ఖాతాలు గత రుణమాఫీలో అయ్యే పంపించారు. కుడి ఎడంగా మళ్లీ మొన్న కూడా మాకు పంపించినటువంటి ఖాతాల్లో సుమారు 40 లక్షల వరకు ఖాతా నెంబర్లు పంపించారు. 25-26 వేల కుటుంబాలు ఉన్నాయి అందులో. మేము ఆ రోజు కూడా చెప్పాం, రైతు కుటుంబాన్ని రుణ విముక్తుల్ని చేస్తాము, 2 లక్షల లోపు ఉన్నటువంటి పంట రుణాల్ని మేము మాఫీ చేస్తామని చెప్పాం. దానికి కట్టుబడి ఉన్నాం. కాబట్టి మొదటిసారి 0 నుంచి 1,00,000 వరకు చేశాం, రెండోసారి 0 నుంచి 1.5 లక్షలు చేశాం. రేపు కొద్ది రోజుల్లో ముఖ్యమంత్రి గారి ద్వారా మళ్లీ 0 నుంచి 2 లక్షలు చేస్తాం. ఇది అయిన తర్వాత మిగతా ఏదైతే బ్యాంకులు చేసిన తప్పిదం కావచ్చు, లేకపోతే ఎర్రర్స్ కావచ్చు, ఆధార్ నెంబర్లు తప్పు కావచ్చు, లేదు స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, సాంకేతిక పరంగా ఏ తప్పులున్నా మా యంత్రాంగాన్ని ఆ ఖాతా నెంబర్లు ఇచ్చి మాకేదైతే అప్పు ఉన్నాయని చెప్పిన ఖాతాలు ఒక పక్కన ఉంటాయి, అదేవిధంగా అప్పు తీర్చినటువంటి ఖాతాలు కూడా ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. తీర్చలేని ఏమన్నా ఉంటే ఆ ఖాతాలో మేము ఆ అమౌంట్ వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి.